అండి, welcome to my channel Seethadailyvlogs. ఎండాకాలం కదండి, ఎండలు బాగా వేస్తున్నాయి కదా, అందుకనే మధ్యాహ్నం పూట లస్సీ చేస్తున్నాను. ఎండాకాలం అంటేనే ఎండ, ఒంట్లో వేడి బయటకు వస్తుంది కదండి. అలా వచ్చినప్పుడు మూత్రంలో మంట వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఒక గ్లాసు మజ్జిగలో కొంచెం పంచదార వేసుకొని తాగితే తగ్గిపోతుంది. ఇప్పుడు నేను లస్సీ చేస్తున్నా. ఈ స్పూన్తో మూడు స్పూన్లు పెరుగు వేసాను. అలాగే ఒక మూడు స్పూన్ల షుగర్ వేస్తున్నా. కొంచెం కూల్ నీళ్ళు పోసి ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందా. చిన్న మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. నేను జ్యూసర్లో వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టుకొస్తా. ఇలా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఎండాకాలం పెరుగు కన్నా మజ్జిగే బాగా పనిచేస్తాయండి. ఒంట్లో వేడి తగ్గించేస్తుంది మజ్జిగ. ఎక్కువ శాతం మజ్జిగే తాగాలి. ఒంట్లో వేడి తగ్ బయటకు వచ్చినప్పుడు వేడి చేస్తుంది కదా, దాని నుంచి తప్పించుకోవాలంటే కొంచెం నీళ్లు తాగుతూ ఉండాలండి. అంతేనండి, sweet Lassi తయారైపోయింది. ఇది ఒంట్లో వేడిని తగ్గించేస్తుంది. వేడి చేసినప్పుడు కొంచెం మజ్జిగలో పంచదార వేసుకొని తాగితే వేడి తగ్గిపోతుంది రెండు రోజుల్లో. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్. లస్సీ చేసుకున్నాక దీనిపైన మీగడే ఉంటే వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే కోవా ఉంటే కోవా కూడా వేసుకోవచ్చండి. బర్రె పాలతో చేసిన పెరుగుతో చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. దానికి మీగడ బాగా వస్తుంది కదా, మీగడ చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. నేను ఐస్ ముక్కలు వేయలేదండి, బాగా కూల్గా ఉన్న నీళ్లు పోసాను. అలా నీళ్ళైనా పోసుకోవచ్చు, లేదా రెండు ఐస్ క్యూబ్స్ అన్నీ వేసుకోవచ్చు. అప్పుడు చల్ల చల్లగా బాగుంటుంది.